జై శ్రీకృష్ణ. తిరుప్పావై దివ్య ప్రబంధంలో 19వ పాశురంలోకి ప్రవేశించాం. గుత్తులు గుత్తుల దీపాలుగా కలిగినటువంటి ఆ గదిలో శయ్యపైన స్వామి అమ్మ పవళించి ఉన్నటువంటి పాసురం ఈ పాసురం. సేవిద్దాం. ఎప్పుడు కూడా మిథున చేతి అంటారు. అంటే భార్య భర్త ఇద్దరు కలిసి ఉన్నటువంటి దగ్గర మన ప్రార్థనలు ఉండాలి అని. కుత్తు విళక్కెరియ క్కోట్టుక్కాల్ కట్టిల్ మేల్ మెత్తెన్ర పఞ్చశయనత్తిన్ మేల్ ఏరి కొత్తలరు పూంగుజల్ నప్పిన్నై కొంగైమేల్ వైత్తుక్కిడన్ద మలర్ మార్పా వాయ్ తిరవాయ్ మైతడంకణ్ణినాయ్ నీ ఉన్మణాళనై ఎత్తనై పోదుమ్ తుయిలెళ ఒట్టాయ్గాన్ ఎత్తనై ఏలుమ్ పిరివాత్తగిల్లాయాల్ తత్తువమన్రు తగవు ఏలోరెంబావాయ్. కుత్తు విళక్కు ఎరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్, గుత్తులు గుత్తులు దీపములుగా కలిగినటువంటి ఆ పంచశయన్ అత్తిన్ మేల్ ఏరి, ఐదు లక్షణాలు కలిగినటువంటి మంచమంట. ఐదు లక్షణాలు అంటండి. ఏంటో తెలుసా? చలికాలంలో వెచ్చగా ఉంటుందట, వేసవి కాలంలో చల్లగా ఉంటుందంట, పరిమళం ఉంటుందంట, శుతిమెత్తగా ఉంటుందంట, పడుకుంటే చాలు గాఢ నిద్రలోకి తీసుకెళ్ళిపోతుందంట. ఆ మ్యాట్రెస్ అలాంటిదంట, ఆ మంచం అలాంటిదంట. అలాగే దానికి ఉండేటటువంటి ఆ నాలుగు కోళ్ళు ఏంటో తెలుసా మంచానికి? కువలయాపీడం అనేటటువంటి మదించిన గజాన్ని చంపి దాని ఆ దంతములతోటి, దంతములనే నాలుగు కోళ్లుగా పెట్టి ఈ గోపికకి అమ్మవారికి చేయించాడట స్వామి. కొత్తలరు పూంగుజల్ నప్పిన్నై కొంగై మేల్ వైత్తుక్కిడంద మలర్ మార్బా వాయ్ తిరవాయ్. అమ్మా, విశాల వక్షస్థలం కలిగినటువంటి ఆ స్వామిని నీ వక్షస్థలానికి ఇలాగా హత్తుకొని ఇద్దరు కూడా పవళించి ఉన్నారా? ఆయన లేవాలి అనుకుంటుంటే నువ్వు ఆపేస్తున్నావా? మైతడం కణ్ణినాయ్, నీ కాటుక కళ్ళతోటి ఆయనని ఆపేస్తున్నావా తల్లి?
ఎత్తనై పోదుమ్ తుయిలెళ ఒట్టాయ్గాన్ ఎత్తనై ఏలుం పిరివాట్రగిల్లాయాల్ తత్తువమన్రు తగవు என்று ఏలోరెంబావాయ్. తత్తువం ఎండ్రు తగవు ఎండ్రు అని అన్వయం అన్నమాట. సో అమ్మా, ఆయన యొక్క విరహాన్ని నువ్వు భరించలేక ఆయనని గట్టిగా హత్తుకొని ఉన్నావు తల్లి. సరే, కానీ మేము కూడా నీ బిడ్డలం కదండి. ఎప్పుడు కూడా అమ్మ నాన్న బిడ్డలు ఉంటేనే కదా పురుషుడిని పూర్ణ పురుషుడిగా ఎవరు చేస్తారో తెలుసా? పురుషుడు పూర్ణమైనటువంటి పురుషత్వాన్ని కలిగి ఉండేది ఎప్పుడు తెలుసా? అమ్మతోటి, అంటే భార్యతోటి బిడ్డల్ని ఎప్పుడైతే కంటాడో అప్పుడు పరిపూర్ణమైనటువంటి పురుషుడు అనమాట. అంటే పక్కన భార్య, అటు పక్కన పిల్లలు, అంతా ఒక సంసారం, ఒక కుటుంబం, అలాగా ఒక పరిపూర్ణత్వం. నువ్వు ఎంత గొప్ప పరమాత్మైనా, నువ్వు ఎంత గొప్ప అమ్మవైనా, బిడ్డలం మేము లేకుండా పరిపూర్ణత్వం ఎలా వస్తుంది చెప్పు? మేమే కదా నీ బిడ్డలం. స్వామికి మమ్మల్ని దగ్గరికి చేర్చు తల్లి అని పాడుతున్నారు. గుత్తులు గుత్తులుగా ఉండేటటువంటి ఆ దీపములన్నీ కూడా చుట్టూ ఉన్నాయి అంటే వేద వేదాంగములన్నీ కూడా మీ చుట్టూ ఉన్నాయి అని అర్థం. వేదములు, ఉపనిషత్తులు, అలాగే దర్శన శాస్త్రాలు, కావ్యములు, ఇతిహాసములు, పురాణములు, ఇవన్నీ ఏం చేస్తాయంటే పరమాత్మను, ధర్మాన్ని ప్రకాశింపచేస్తాయి. అలాగే వీరిద్దరు పడుకొని ఉన్నటువంటి ఆ మంచం చుట్టూతా అలా ఉన్నది అంటే అర్థం వారే పరమాత్మ, అమ్మ, వారిద్దరిని ప్రకాశింపచేసేవి అవన్నీ కూడా అని అర్థం అన్నమాట. ఇలాగా ఈ పాశురంలో అమ్మని స్వామిని కలిపి సేవించుకునేటటువంటి ఒక అద్భుతమైనటువంటి దృశ్యం కనిపిస్తుంది. తిరుప్పావై ప్రారంభమై 18 పాసురములు అయిపోయిన 19వ పాసురంలో కానీ మొట్టమొదటిసారిగా స్వామి అమ్మ కలిపి సేవించుకోవటం అనేటటువంటిది మనం ఈవేళ చూసాం. మన జన్మ ధన్యమైంది. ఒక్క అమ్మనే కోరుకున్నాడు రావణుడు, ఒక్క స్వామినే కోరుకుంది శూర్పణఖ. కనుక అలా ఒక్కళ్ళని కోరుకోకండి, ఇద్దరిని కలిపి కోరుకోవాలి, ఇద్దరిని కలిపి సేవించుకోవాలి కదా. అందుకే ఇప్పుడు తిరుమల వెంకన్న స్వామి దర్శనానికి వెళ్ళినా కూడా ఆయన వక్షసీమలో ఉండేటటువంటి అమ్మవారిని అలివేలు మంగ తల్లిని సేవించుకొని శ్రీదేవి భూదేవి వక్షస్థలంలో విరాజమానమై ఉన్నటువంటి దాన్ని ప్రత్యేకంగా దర్శించుకొని స్వామికి నమస్కరించుకోవాలి మనం. అలాగే అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు స్వామిని గురించి స్తుతి చెయ్యాలి కదండి. స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మని గురించిన స్తుతి చెయ్యాలి. అది నిజమైనటువంటి భక్తి అన్నమాట.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి వినా వెంకటేశ్వర ననాదో ననాద సదా వెంకటేశ్వర స్మరామి అలా స్మరించకండి. ఏమని స్మరించాలి? లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం అనుకుంటూ సేవించాలి లక్ష్మీ స్తోత్రం. అలివేలు మంగాపురం వెళ్ళారు, అమ్మవారిని సేవించుకున్నారు, అప్పుడేం చేయాలి? శ్రీ శ్రీనివాస కులదైవతం నః, శ్రీ శ్రీనివాస పరదైవతం నః అంటూ శ్రీనివాస పరంధాముని కీర్తించుకోవాలి అక్కడ. ఇలాగనమాట భక్తి అంటే. అలా సేవిస్తే స్వామికి ఆనందం, ఇలా సేవిస్తే అమ్మకు ఆనందం. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినప్పుడు ఎలా సేవించాలి అనేది మనం సరిగ్గా అర్థం చేసుకొని అలాంటి ఇద్దరు సంతోషిస్తారు మనని చూసి. అంతకంటే ఏం కావాలండి మనకి కదా. కలుద్దాం 20వ పాశురంలో ముక్కోటి దేవతల్ని సేవిద్దాం. జై శ్రీకృష్ణ.